ఈరోజు ఒంటిమిట్ట మండలము వైఎస్ఆర్ కడప జిల్లాలోని చింతరాజపల్లె గ్రామంలో ఉండే సహదేవ్ నాయుడు అనే రైతు గంగోత్రి కంపెనీకి సంబంధించిన legold ప్రోడక్ట్ అనేది యూరియాలో కలిపి చల్లడం జరిగింది. దాని రిజల్ట్ ఏ విధంగా ఉందో కనుక్కునే దానికి రైతు మాటల్లోనే విన్నాము. నమస్కారం అన్న, నా పేరు వెంకటప్రసాద్ అండి.
నమస్కారం,
నేను గంగోత్రి కంపెనీ నుంచి వచ్చాను.
నా పేరు సహదేవ నాయుడు.
సహదేవ్, మీ పేరు అండి? సహదేవ్ నాయుడు. legold ఎన్ని రోజులకు చల్లారండి మీరు వరి పొలంలో?
నాటిన ఇరవై ఇరవై ఐదు రోజులు చల్లిన.
ఇరవై ఐదు రోజులకు legold అనేది చల్లడం జరిగింది.
అవును,
మరి అంతకుముందు మీ పైరు ఏ విధంగా ఉన్నది, చల్లిన తర్వాత ఎట్లా ఉంది?
చల్లక ముందు రోగం పడి చాలా దరిద్రంగా ఉండిపోయింది. అంత ఎర్రగా పోయి వేసినట్టు వేసినట్టు కూడా లేకుండా నా పెరిగిన నాటే నాటేటప్పుడు పచ్చగానే ఉండింది. నాటిన వారానికంతా ఎర్రగా పోయింది. చచ్చిపోయింది కూడా చచ్చిపోతా వచ్చింది. మళ్ళా వచ్చి ఒంటిమిట్ట ఒంటిమిట్ట పోయి
మీకు ఎవరు చెప్పారు legold మందు అక్కడ దొరుకుతుంది? షాప్ పేరు ఒంటిమిట్టలో?
పేరు తిరుల తిరుల కాడికి ఇట్లా నా ఎర్రగా పోయిందంటే మళ్ళా నుంచి అతను రిగోల్డ్ ఇచ్చినాడు. తెచ్చి తెచ్చి చల్లిని వారానికి ఒక మూట యూరియాలో కలిపి ఎకరాకు ఒక మూట యూరియా, ఒక లీటరు legold చల్లడం జరిగింది.
ఎట్లా చల్లారు దాన్ని? legold ఒక లీటర్ కలిపి చల్లడం జరిగింది.
చల్లి పది రోజులకు
బ్లాక్ బాగా నలుపు వచ్చేసిందా?
నలుపు వచ్చింది. ఈ మాదిరి పిల్లకలు కూడా వచ్చిండే, గంట కూడా బాగా కట్టింది.
పిలకలు కూడా అధిక సంఖ్యలో వచ్చిండే, గంట కూడా బాగా కట్టింది. ఒకసారి అది ఒకసారి పెరకరా అది చూడండి. legold వాడిన తర్వాత ఎన్ని పిలకలు వచ్చాయి ఒకసారి మీకు ప్రత్యక్షంగానే కౌంట్ చేస్తున్నాము. ఒకసారి ఎంచండి అన్న, ఎన్ని వచ్చాయి అందాజు?
పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు.
దగ్గర దగ్గర ముప్పై పిలకల వరకు అయితే legold చల్లడం వల్ల ముప్పై పిలకలు అయితే వచ్చాయి. వేరు కూడా చాలా తెల్లగా బాగా నీట్గా ఉందండి. మొత్తం ముప్పై పిలకలు వచ్చాయంటున్నారు రైతు. రైతు వారి వల్ల రైతు చాలా ఆనందపడుతున్నాడు. Thank you Sahadev Naidu గారు. మీరే కాకుండా ఇంకా పది మందికి చెప్పండి మీరు.
ఖచ్చితంగా.
Right, thank you, thank you very much అన్న.